Hello my dear friends, welcome back to my channel. నేను ఇవాళ మీతోటి బేగం బజార్ నుంచి నేను తెచ్చుకున్న రా మెటీరియల్స్ షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఫస్ట్ది ఫ్యాబ్రిక్ గ్లూ, ఇది నాకు థర్టీ రూపీస్కి వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీ సెవెన్ థౌజండ్ గ్లూ అండి, ఇది నాకు సెవెంటీ రూపీస్ పడింది. అండ్ ఇది వచ్చేసి మనకి త్రీ డీ డిజైన్స్ చేసుకోవడానికి పనికొస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కట్టర్ అండి, ఇది థ్రెడ్ కట్ చేయడానికి పనికొస్తుంది. ఇది నాకు ట్వంటీ రూపీస్ పడింది. అండ్ టిక్ టాక్ క్లిప్స్, ఇవి టెన్ రూపీస్ ఈచ్. నెక్స్ట్ వచ్చేసి వ్యాక్స్ షీట్ అండి, ఇది మొత్తం బండల్ వచ్చేసి నాకు ఎయిటీ ఫైవ్ రూపీస్ పడింది. అండ్ ఇది వచ్చేసి ఓహెచ్పి షీట్, ఇది నాకు ఫార్టీ రూపీస్ పడిందండి. అంటే దీంట్లో టెన్ షీట్స్ ఉంటాయి, ఫోర్ రూపీస్ ఈచ్ షీట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది థ్రెడ్ బాక్స్ అండి. ఇవి థ్రెడ్స్ ఇవన్నీ కలిపి నాకు వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడింది అనమాట. వన్ ఈ సింగిల్ థ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్. ఇవి వచ్చేసి కుందన్స్, ఇవి స్క్వేర్ స్క్వేర్ కుందన్స్ అండి. ఇవి hundred grams hundred grams kundans వచ్చేసి నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి. ఇది స్క్వేర్ మ్యాట్, హండ్రెడ్ గ్రామ్స్ అన్నీ వన్ ఫిఫ్టీ రూపీసే అండి. నేను మోస్ట్లీ హండ్రెడ్ గ్రామ్సే తీసుకున్నాను. ఇది వచ్చేసి డ్రాప్ షేప్ అండి. అన్నీ నేను మోస్ట్లీ వైట్వే తీసుకున్నానండి, అది చాలా మటుకు యూజ్ అవుతాయని. ఇది వచ్చేసి క్రౌన్ అండి, క్రౌన్ షేప్. ఇది గోల్డ్లో తీసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ అండి. ఇది నాకు ఎయిటీ రూపీస్ పడింది. మూన్ షేప్ పింక్ కలర్వి. నెక్స్ట్ వచ్చేసి స్టార్ స్టార్ వైట్ గ్లాస్ అండి. ఇవి గ్లాస్ ఫినిష్ ఉంటుంది. మ్యాట్వి దొరకలేవండి, స్టాక్ అయిపోయింది అని అన్నారు. సో గ్లాస్వే తెచ్చుకున్నాను మోస్ట్లీ. అండ్ ఇది వచ్చేసి హార్ట్ షేప్, ఇది కూడా one one fifty. And next వచ్చేసి స్క్వేర్ అండి. స్క్వేర్ గ్లాస్లో ఇందాక చూపించిందేమో మ్యాట్, ఇదేమో గ్లాస్. ఇది వచ్చేసి పర్ల్ చైన్ అండి. Pearl chain ten metres. దీని కాస్ట్ వచ్చేసి నాకు వన్ ఫిఫ్టీ పడిందండి. Pearl chain one fifty rupees. Next Lakshmi coins అండి. లక్ష్మీ కాయిన్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి వచ్చిందండి ఇది ప్యాకెట్ మొత్తం. నెక్స్ట్ ఇవి పీకాక్ అండి, పీకాక్ పెండెంట్స్ లాగా ఉన్నాయి. ఇవి వచ్చేసి నాకు ఫిఫ్టీ గ్రామ్స్, ఇది ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. ఇవి అలిగేటర్ క్లిప్స్ అండి, ఇవి సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది నాకు.
నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ నేను two four and two six తీసుకున్నాను, మోస్ట్లీ అవే యూజ్ అవుతాయని. అండ్ రౌండ్ అండ్ ఫ్లాట్ రెండు తీసుకున్నాను. One cut, two cut, four cut and six cut అన్నీ అన్నీ ఉన్నాయి. మీకేమన్నా కస్టమైజేషన్ కావాలి అని అనుకుంటే ప్లీజ్ నాకు ఇన్స్టాలో డిఎం చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉన్నా కానీ, ఏమైనా డీటెయిల్స్ కావాలి అన్నా కానీ నాకు మెన్షన్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అండ్ మీ దగ్గర ఏమన్నా పిక్స్ ఉండి కస్టమైజేషన్ కావాలి అని అనుకుంటే you can reach out to me. మేము బల్క్ ఆర్డర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ మీకు ఈ వీడియో ఏమన్నా యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి and subscribe to my channel. Thanks అండి, thanks a lot.